విస్సన్నపేట మండల ప్రజలకు అభిమానం ఎక్కువ. అందుకనే వాళ్ళు అధికారులకైనా, రాజకీయ నాయకులకైనా, రాజకీయ నాయకులు అధికారులకైనా, వ్యాపారస్తులు అధికారులకు రాజకీయ నాయకులకైనా, రాజకీయ నాయకులు అధికారులకు మరియు వ్యాపారస్తులకైనా వారి అభిమానాన్ని వారు చాటుకుంటూ ఉంటారు. ఒక్కొక్కసారి విజయం సాధించిన వారిని వారు ప్రేమతో, ఆప్యాయతతో, విలువలతో కూడిన విశ్వసనీయతతో అభినందించటం సదా జరుగుతూ ఉంటుంది. అలాంటిదే విస్సన్నపేట మండల తహసీల్దార్ లక్ష్మీ కళ్యాణి కే. ఆమె ఇటీవల జరిగిన నీటి సంఘం ఎన్నికల్లో ప్రశాంతంగా జరిగేందుకు ఎన్నికలు విషయంలో ఆవిడ చేసిన సమయస్ఫూర్తి వాటన్నిటినీ లెక్కలో తీసుకొని రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై మూడు మంది ఎంఆర్ఓలకి, ఇరవై మూడు మంది ఆర్డీఓలకి అవార్డు ప్రకటించినప్పుడు ఎన్టీఆర్ జిల్లాకు సంబంధించి విస్సన్నపేట మండల తహసీల్దార్ కె లక్ష్మీ కళ్యాణ్కి అవార్డు జిల్లా స్థాయిలో ఒకే ఒక్క ఆమెకు రావడం జరిగింది. దాన్ని పురస్కరించుకొని అవార్డు తీసుకోవడం ఆమె శనివారం జరిగింది. ఈ విషయాన్ని గుర్తిస్తూ టీడీపీ, బీజేపీ అంటే ఏలూరు జిల్లాలో ఉన్న బీజేపీ నాయకులు కూడా సైతం వారు కూడా, తర్వాత స్థానిక chamber of commerce, pawn brokers association, తర్వాత పెయింట్ అండ్ ఐరన్ తదితర వ్యాపారస్తులు కూడా వచ్చి ఆమెకు పట్టు శాలువాలతో, ఫ్లవర్ బొకేలతో, మొక్కలతో, ఇంటీరియల్ ప్లాంట్స్తో, వీటన్నిటితో పాటు సుగంధాది పరిమళాలు వెదజల్లే పూలదండలతో సముచిత సత్కారాలు అందించడం జరిగింది. మరింత సమాచారంతో మరోసారి మీ ముందుకు నమస్కారాలతో ఎన్టీఆర్ జిల్లా సర్వేశ్వరరావు, బీఏ పాలిటిక్స్.